ఈరోజు ఇండోసోల్ భూముల దురాక్రమణకు వ్యతిరేకంగా రైతులు చేస్తున్నటువంటి పోరాటాన్ని దుర్మార్గంగా అణిచివేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. ప్రజలందరూ మేము భూములు ఇవ్వం అని ఏకగ్రీవంగా తీర్మానం చేసిన దొడ్డిదారిన నయానా భయానా బెదిరించి వేలాది ఎకరాలు తీసుకొని ఇక్కడ గ్రామాలు కూడా లేపేసేదానికోసం కుట్రని ఈ రైతు సంఘాల సమన్వయ కమిటీ పిలుపు మేరకు ఈరోజు చలో కరేడు జరిగింది. దీన్ని పోలీసులు అణిచివేయాలని చూస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఆమోదించరు. భూసేకరణ ఎలా చేయకూడదో ఇది ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్, ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. 3 పంటలు పండుతున్నాయి, అయినా సరే దీన్ని తీసుకోవాలని కోరుకోవటం అంటే రాష్ట్రాన్ని ఒలకాడు చేయడానికే. అందుకని ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన చర్యను మేము ఖండిస్తున్నాము. ప్రజలందరూ, రాజకీయ పార్టీలు కూడా ఖండించాలి. దీనికి వ్యతిరేకంగా కరేడు భూములు తీసుకోవటం రాష్ట్ర ప్రభుత్వానికి సాధ్యం కాదు అని మాత్రం నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
AndhraPradesh రైతు సంఘాల సమన్వయ సమితి పిలుపు మేరకు కరేడు గ్రామానికి తరలి రావాలనేటువంటి పిలుపునివ్వటంలో భాగంగా అనేక మంది వచ్చారు. అయితే ప్రభుత్వం నిర్బంధం ప్రయోగించి పోలీసుని ఉపయోగించి దీన్ని అణిచివేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే జూలై 4వ తేదీ ఏదైతే కరేడు రైతులు కానీ ప్రజలు కానీ ఏకగ్రీవంగా మా భూములు మా ఊరిని ఖాళీ చేయమనేటువంటి పిలుపునివ్వటం జరిగింది. ఆ విధంగా ఆ రోజు జాయింట్ కలెక్టర్ కూడా మేము దీన్ని ప్రభుత్వం దృష్టి తీసుకోబోతామని చెప్పి దీన్ని ఆపుతామని చెప్పారు. కానీ ఈరోజు ఆ భూములు తీసుకునేదానికి telugudesam ప్రభుత్వం ఎమ్మెల్యేలను ప్రయోగించి ఆడ విచ్ఛిన్నం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఐక్యంగా ఈరోజు కూడా ఆడ సభ జరుగుతుంది. సభలో కూడా ఏదైతే ఆడుండేటువంటి రైతులు మా భూములు ఇవ్వమనేటువంటిది పిలుపునిచ్చారు.
రైతాంగం రోడ్డు ఎక్కిన తర్వాతే గ్రామంలోకి వెళ్ళి ప్రజల యొక్క అభిప్రాయ సేకరణ జరగటం అనేది చరిత్రలో జరగని కార్యక్రమం. ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఉందో చాలా స్పష్టంగా karedu రైతాంగం హైవే మీదకి వచ్చి రోడ్డును దిగ్బంధనం చేయటం ద్వారా ప్రభుత్వం దిగొచ్చి అభిప్రాయ సేకరణ చేయటం జరిగింది. అక్కడ గ్రామ సభలో స్పష్టంగా అందరూ కూడా తీర్మానం చేసి మాకు ఈ భూసేకరణ వద్దని చెప్పడం జరిగింది. కానీ చంద్రబాబు లోకేష్ పాదయాత్రలో ఏం చెప్పారండి? జగన్ ఇచ్చిన అనుమతులు రద్దు చేస్తామని చెప్పి జగన్ ఇచ్చిన దాన్ని ప్రాంతాన్ని కూడా మార్చి ఈరోజున సుక్షేత్రమైన 3 పంటలు పండే 8,400 ఎకరాల భూముల్ని karedu ప్రాంతంలో ఈ ఇండోసోల్ కంపెనీకి ఇవ్వటం వెనకాల ఇండోసోల్ కంపెనీ ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో 40,000 కోట్ల రూపాయలు telugudesam ప్రభుత్వానికి ఇచ్చింది కాబట్టి నిస్సిగ్గుగా ఆ భూముల్ని కట్టబెట్టడానికి ఈరోజు telugudesam ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
నేను మళ్ళీ చేస్తాను.
ఈ రోజున అక్కడ ప్రజల మీద అనేక అక్రమ కేసులు పెట్టి నిర్బంధాల ద్వారా ప్రజా ఉద్యమాన్ని నిర్వీర్యం చేయాలని చూస్తున్నారు.
ఒలేటివారిపాలెం, ఒలేటివారిపాలెం, ఈవీపాలెంలో
ఈ అణిచివేత ఏదైతే ఉందో ప్రతిఘటనకు దారితీస్తుంది.
ఈవీపాలెం, ఈవీపాలెం,
ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఈ రోజు కర్ణాటకలో 7,777 ఎకరాలు తీసుకోవాలని ప్రయత్నం చేస్తే దాదాపుగా 1777 ఎకరాల కోసమని వాళ్ళు 1900 రోజుల పైగా దీక్ష చేసి అక్కడ రద్దు చేయడం జరిగింది.
ఒలేటివారిపాలెంకి వచ్చారు అందరూ ఒకసారి.
karedu రైతాంగానికి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఈ రోజున మద్దతు ఇవ్వడం జరుగుతుంది. 10 వామపక్షాల ఆధ్వర్యంలో ఈ రోజున చలో karedu కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ఎవరైతే ఉన్నాడో నువ్వు భూ బ్యాంకులు కాదు, బలవంత భూసేకరణకి పెద్ద పెద్ద కార్పొరేట్లకి, రాజారామన్ చెప్తున్నాడు, పెద్ద పెద్ద కార్పొరేట్లకి 99 పైసలకి 50 సంవత్సరాలకి 99 సంవత్సరాలకి లీజుకి ఇచ్చే అధికారం నీకు ఎక్కడ ప్రశ్నిస్తున్నావు? నీకు కేవలం 5 సంవత్సరాలు మాత్రమే నీకు అధికారం ఇచ్చారు తప్పితే వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు భూములు తాకట్టు పెట్టడానికి నీకు ఎటువంటి అధికారం లేదు. బలవంత భూసేకరణని నువ్వు విరమించుకునే వరకు కూడా ఆందోళన కొనసాగుతుందని చెప్తున్నాను. నా పేరు ఎర్నాథ్, అఖిల భారత కిసాన్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి.
రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం karedu గ్రామంలో 8,000 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకోవటానికి, కార్పొరేట్ కంపెనీకి అప్పచెప్పటానికి నిర్బంధంగా ప్రయత్నం చేస్తుంది. గ్రామ సభలో మొత్తం రైతాంగం వ్యతిరేకించినప్పటికీ పోలీసు నిర్బంధంతో తీసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తుంది. నిర్బంధాలతోటి ఉద్యమాన్ని అణచలేరు, నిర్బంధంగా భూములు తీసుకోలేరు. karedu ప్రజలకు అండగా రాష్ట్రంలోని రైతు సంఘాలన్నీ ఉన్నాయి. రైతు సంఘాలన్నీ కూడా పోరాటానికి మద్దతు ఇస్తూ ఉన్నాయి. ఈ రకంగా భూమి సేకరణ తీసుకోవాలంటే చాలా సాధ్యం కాదు, ప్రజలు సహించరు. ఇప్పటికే లక్షలాది ఎకరాలు రాష్ట్రంలో తీసుకున్న భూములు పొడవుగా పడున్నాయి. అక్కడెక్కడైనా ఇవ్వచ్చు. ఈ సోలార్ ప్యానెల్స్ తయారు చేసేది ఈ సారవంతమైన భూముల్లో ఎక్కడ అక్కర్లేదు, అడవుల్లోనైనా పెట్టి తయారు చేయొచ్చు. కానీ మమేకమైన కార్పొరేట్ శక్తులతోటి మమేకమైన కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా ప్రజల ఆస్తుల్ని కట్టబెట్టేటువంటి విధానంలో భాగం ఇది. దీనికి వ్యతిరేకంగా ప్రజలు పోరాడుతున్నారు. మీరు నిర్బంధంగా అరెస్టులతోటి దీన్ని ఆపలేరు, తీసుకోలేరని చెప్పి రైతు సంఘాలు హెచ్చరిక చేస్తూ ఉన్నాయి.
అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, భూసేకరణను, అనవసరపు భూసేకరణను, అనవసర భూసేకరణను.